హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి వర్క్ శారీస్ అండి. వర్క్ కూడా ఇవి చాలా కాస్ట్లీ వర్క్లు అండి. అయితే మనకి మిక్స్లో వచ్చాయండి. ఇదంతా సాటిన్ క్లాత్ అండి, డిజిటల్ డిజైన్ వచ్చింది. ఇది ఒరిజినల్ స్టోన్ అండి ఇది, ఓకేనా? కుందన్స్ కాదు, ఒరిజినల్ స్టోన్ అండి ఇది. చిన్న కట్ వర్క్ ఇచ్చాడు. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. అయితే ఇవి మనకి మిక్స్లో వచ్చాయండి, డ్యామేజ్ కాదు, మిక్స్లో వచ్చాయి. ఇది ఒక్కో శారీ ఒక్కోలా ఉంటుంది. ఇవి కుందన్స్ అండి, ఓకేనా? ఇవి పంచదార చీరలు అంటారు కదా, ఆ కుందన్ కాదు, ఇది నిజమైన స్టోన్ అనమాట. శారీ అయితే మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు, ఓకేనా? శారీ అయితే సూపర్ ఉందండి. మంచి లైట్ కలర్ అండి. ఎంత బాగుందంటే శారీ అంత బాగుందండి. ప్రతి శారీ కూడా మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకు అంటే శారీ అర్థం అవుతుందండి అప్పుడైతేనే. ఇదండి ఇలా, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇలా ఇలా ఇచ్చాడండి వర్క్, కట్ వర్క్. అయితే శారీ మంచి లైట్ కలర్, దానికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి, థిక్ బ్లౌజ్, థిక్కుగా ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ అయితే, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి, నిజంగానే చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. అయితే ఇందులో ఒక్కొక్క పీస్ ఒక్కో కాస్ట్ అండి, ఓకేనా? మీరు ఏదైనా కావాలంటే పిక్ అలా పెట్టండి, ఓకేనా? అసలు ఇవి ఉన్నాయండి, ఇదండి, ఇది ఉంది చీర, మొత్తం డిజిటల్ డిజైన్ అండి. మొత్తం ఆల్ ఓవర్ కుందన్స్ వస్తాయి ఇట్లాగా, మొత్తం కట్ వర్క్. శారీ అయితే నిజంగా సూపర్ ఉంది. అది క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు అండి, మళ్ళీ చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మీకు. సూపర్ ఉందండి శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బిస్కెట్ మీద ఇలా వర్క్ ఇచ్చాడండి, ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. బాగుందండి శారీ వచ్చేసరికి. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఇలాగే పెట్టండి అండి, పిక్ పెట్టండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇది స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మీద వర్క్ ఇచ్చాడు. అయితే ఇది వచ్చి మనకి థ్రెడ్ వర్క్, ఇది చెమ్కీ వర్క్, కుందన్స్. సూపర్ ఉందండి శారీ అయితే. స్పేస్ సిల్క్ అండి ఇది. స్పేస్ సిల్క్లో కూడా సింగిల్ అదే షైనింగ్ లేకుండా ఒకటే షైనింగ్ అనమాట. ఇది కూడా కట్ వర్కేనండి. ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా నీట్గా ఉంది శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ.
కలర్ కాంబినేషన్, కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. నిజంగా చాలా బాగుంది. కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి లైట్ స్కై బ్లూ అండి. శారీ చూసారు ఎలా ఉందో? ఇదంతా కూడా వర్కేనండి. వర్క్లో కూడా ఎంత చిన్న చెమికి కుందన్ ఇది. ఓకేనా? అసలు ఎంత బాగుందంటే అసలు భలే ఉందండి. మంచి షైనింగ్ ఉందండి శారీ. చక్కగా మంచి కట్ వర్క్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ అయితే. నిజంగా చాలా బాగుందండి. ఇదండి బ్లౌజ్. బ్లౌజ్ ఉంది. నిజంగా నిజంగా చాలా బాగుందండి. ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చాడండి. ఓకేనా? బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చాడు. శారీ అయితే అద్దరిపోతుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది జిమ్మీ సిల్క్ అంటారు కదా, అదండి. అయితే ఇది కుందన కాదండి, ఇందాక చూపించింది కుందనండి. ఇది వచ్చేసరికి స్టోన్ అండి. ఇది మొత్తం కూడా స్టోన్ వర్క్, కట్ వర్క్ అండి. స్టోన్తో కట్ వర్క్ అండి. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది. శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇలా వచ్చిందండి బార్డరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడండి. అంటే ఈ ఫినిషింగ్ ఎందుకు ఇచ్చాడు అంటే దీని లోపల లైట్ కలర్ ఉంది కదా, ఆ కలర్ ఇచ్చాడండి. మొత్తం ఇట్లా కట్ వర్క్ ఇచ్చాడు. కట్ వర్క్ ప్లస్ దీంట్లో వచ్చేసరికి జీరో సైజు స్టోన్, ఇదేంటి కుందని చెమ్కి ఇచ్చాడండి. సీక్వెన్ వర్క్ లాగా ఇచ్చాడు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ అయితే. ఇలా వచ్చిందండి. ఓకేనా? చాలా బాగుందండి. ఇదంతా కుందనేనండి. సారీ, కుందన్ కాదండి, స్టోన్. ఇది జిమ్మీ సిల్క్ కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా లైట్ వెయిట్, సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. ఇది కూడా స్టోనేనండి. ఓకేనా? రియల్ స్టోన్ అండి ఇది. సూపర్ ఉందండి శారీ.
Control control control.
నిన్న
నేను చీరలు మాత్రం అద్దరిపోయింది.
అద్దరిపోయింది.
అందుకే నేను కంట్రోల్లో ఉంటున్నా అని చెప్తున్నా.
శారీ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. నిజంగా సూపర్ ఉందండి. మొత్తం కూడా డిజిటల్ డిజైన్ లాగా వచ్చింది. అద్దరిపోతుందండి శారీ. నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఎక్సలెంట్ ఉందండి నిజంగా. ఇవి మిక్స్లో రాబట్టి మాకు ఈ రేట్ వచ్చిందండి. లేకపోతే మినిమం షోరూంలో అయితే 2,500 లేనిదే ఈ చీర రాదండి. నిజం చెప్తున్నా, గొప్పని కాదు. ఒక్కోసారి ఐటెం దొరికిద్దండి. అవి కూడా కొంచెమే దొరుకుతాయి. హద్దులో దొరుకుతున్నాయి అన్నట్టు అట్లా దొరుకుతాయి.
నిజంగా చాలా బాగుందండి. చూద్దాం దీనికి ఎలా రెస్పాన్స్ అవుతారో తెలియదు నాకైతే. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్పేస్ సిల్క్లోనే మీకు నేను ఒక ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ అండి. ఇంకోటి వచ్చేసరికి ఫస్ట్ చూపించింది వచ్చేసరికి ఒక రకమైన మెరూన్, అదే మెరూన్లో లైట్ కలర్ అండి. బాగుంది ఆ చీర, బాగుంది ఈ చీర బాగుందండి. ఎక్సలెంట్ ఉందండి. ఇది ఫోన్లో పర్పుల్ లాగా కనపడుతుంది కదా, కాదండి, ఆనియన్ పింక్ అండి. శారీ అయితే చాలా బాగుంది, ఎవరికైనా సెట్ అయిద్ది అనమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళు జరిగే పిల్లలకైనా, కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా, ఎవరికైనా చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుందండి. లైట్ వెయిట్ అండి, ఫస్ట్ కూడా లైట్ వెయిట్ ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. 1250 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది పర్పుల్ అండి. ఈ శారీ చూసారా ఎలా ఉందో? నాకైతే భలే నచ్చిందప్ప, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది డిజైను. ఎక్సలెంట్ ఉందండి నిజంగా. ఎంత బాగుందో చీర, ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనకు కావాలంటే ఇలా నెక్ కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ చేయించుకోవచ్చు. అసలు ఇది లైట్ పర్పుల్ కలర్ అండి, ఆనియన్ పింక్ లా కనపడుతుంది కదా, మీరు ఫోన్లో ఎలా కనపడుతుందో ఆ షేడ్లోనే ఉంది. ఓకేనా? ఇది వచ్చేసరికి 1350 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. దీని ఫినిషింగ్ చూస్తే మీరు ఇలా వదులుకోరండి. చికెన్ వర్క్ వచ్చింది, దీని మొత్తం కూడా చెమ్కీ వచ్చిందండి. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే అద్దరిపోయిద్దండి. పెళ్లిగానోళ్ళు సింగిల్ పొర వేసి దీని శారీ కడితే నిజంగా కేక్ ఉంటుందండి, అంత బాగుందండి శారీ అయితే. ఇది వచ్చేసరికి కట్ వర్క్ ఇచ్చాడండి, ఇది థ్రెడ్ వర్క్ అండి. ఓకేనా? క్వాలిటీ కానీ శారీ కానీ నిజంగా సూపర్ ఉందండి. అయితే మనకి మిక్స్లో వచ్చాయండి ఇవి. అయితే ఇదిగోండి, ఇది మీకు ఏదైనా ఇలా ఇలా వచ్చిందండి దీనికి అంతే, ఇంకా దేనికి రాలేదు. నేను వచ్చింది కనపడింది కాబట్టి తెచ్చాను, కనపడింది కాబట్టి చెప్పాను. మాకైతే అది చెప్పి ఇవ్వలేదండి, నిజం చెప్తున్నాను, మాకైతే చెప్పి ఇవ్వలేదు. ఇదిగోండి, మాకు చెప్పే ఇవ్వలేదు ఇవి డ్యామేజ్ అయినా వస్తుందని. కానీ మిక్స్లో వచ్చిన మాట మాత్రం నిజమేనండి. చీర అయితే చాలా బాగుందండి, అదిరిపోతుంది. శారీ బ్లౌజ్ అయితే ఎంత బాగుందో, సన్న బుట్ట, నిజంగా చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ కానీ ఫినిషింగ్ కానీ నిజంగా చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మనం వీడియో చేసేటప్పుడు ఈ ఛానల్ పెట్టిన కాంచి ఫస్ట్ టైం తెచ్చిందండి ఈ వర్క్ శారీస్. నేను వర్క్ శారీస్ ఈ కాస్ట్లో ఎప్పుడు తేలేదు, నాకు చాలా బాగా నచ్చాయి కాబట్టి తెచ్చాను. కలర్స్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది లైట్ పిస్తా కలర్లో కూడా ఒక రకమైన కలర్ అండి. ఎంత బాగుందంటే వర్క్. ఇదంతా కుందన్సేనండి, స్టోన్స్, కుందన్స్ కూడా కాదు, ఇది స్టోన్ అండి. ఓకేనా? చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా చికెన్ వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా చికెన్ వర్క్ ఇచ్చాడండి. ఎంత బాగుందో చూడండి. ఇది ఒక రకమైన లక్స్ గ్రీన్లో కూడా ఇది ఒక రకం కలర్ అండి. పాచి కలర్లో కూడా లైట్ కలర్ అండి. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకి కూడా సెట్ అయ్యిద్ది అనమాట ఈ కలర్. బ్లౌజు హ్యాండ్స్కి మొత్తం ఇచ్చాడు. శారీ కూడా చాలా బాగుంది. ఇలా చూడండి, శారీ అయితే నిజంగా అదిరిపోతుంది కదా, పోలే అదిరిపోలే అన్నట్టుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1350 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదంతా కూడా కట్ వర్కే ఇచ్చాడండి. నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. స్పేస్ పట్టు అండి ఇది. స్పేస్ సిల్క్లో పట్టు వచ్చింది కదా, ప్లెయిన్ పెట్టాను నేను. ఇలా ఒక ఇవి మిక్స్లో వచ్చాయి కదా, ఒక్కోటి ఒక్కలాగా వస్తాయండి. అయితే మీకు ఇది వచ్చి కొంగల్ డిజైన్ ఇలా వచ్చింది. అయితే దీనికి ఎక్కడో ఒక చోట మాత్రం డ్యామేజ్ కనపడిందండి నాకు. నేను చూపిస్తాను మీకు ఎక్కడ అనేది, నాకు కనపడలేదు ఇప్పుడు, ఇందాక కనపడింది. చిన్న డ్యామేజే అండి. ఎంత బాగుందో కదా శారీ. ఇది స్పేస్ సిల్క్లో కూడా కట్ వర్క్, ఇది స్టోన్ ఇచ్చాడు. అయితే ఇలా డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇవి ఎక్కువ లేవండి, ఇవే ఇంకా లేదండి, ఐటమ్ అయిపోయింది కూడా. ఓకేనా? ఇదండి బ్లౌజు ఇలా వచ్చిందండి శారీ అయితే. స్పేస్ పట్టు అండి ఇది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది 1200కి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్. ఎందుకు అంటారేమో, అయితే చిన్న హోల్ వచ్చింది కాదని నన్ను, అవంతా హడావిడి హడావిడిగా చక్కగా అలా ఉంది, ఇది డల్గా ఉంది అనుకుంటారు కదా. దీన్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. చాలా బాగుంది. 1200కి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.